IPL the most popular team అంటే టక్కున గుర్తొచ్చే పేరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలచకున్నా ఆర్సీబీకి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఉంది. అయితే అభిమానులు అంచనాలు అందుకోవడంలో మాత్రం బెంగళూరు జట్టు తరచుగా విఫలమవుతుంది. గత 16 సీజన్లుగా ఐపీఎల్ ట్రోఫీని అందుకోవాలన్న కల కలగానే ఉండిపోయింది. ముఖ్యంగా గత సీజన్లో ఆర్సీబీ 14 మ్యాచ్లు ఆడగా 7 మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. దీంతో మరోసారి ఆర్సీబీ కెప్టెన్ పై అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే Royal Challengers Bengaluru home ground ఆడిన 7 మ్యాచ్ల్లో 4 ఓడిపోయింది. ఫలితంగా 2019 తర్వాత తొలిసారిగా ఆర్సీబీ జట్టు లీగ్ దశలోనే నిష్క్రమించింది. దీంతో 2024 ఐపీఎల్లో ఫాఫ్ డూప్లెసిస్ సారథ్యంలో ఆర్సీబీ బరిలోకి దిగుతుందా అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గత 2 సీజన్లలో డూప్లెసిస్ ఆర్సీబీ జట్టుకు నాయకత్వం వహించాడు. అతని నేతృత్వంలోని మొత్తం 27 మ్యాచ్లాడగా ఆర్సీబీ 14 మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. అంటే డూప్లెసిస్ సారథ్యంలో ఆర్సీబీ 13 మ్యాచ్ల్లో ఓడిపోయింది. గత మ్యాచ్లో డూప్లెసిస్ గైర్హాజరులో Virat Kohli 3 మ్యాచ్ల్లో ఆర్సీబీ జట్టుకు నాయకత్వం వహించాడు. Kohli తన దూకుడైన కెప్టెన్సీతో అందరి దృష్టిని ఆకర్షించాడు. దీంతో ఆర్సీబీ ఫ్రాంచైజీ మళ్లీ Kohli కి కెప్టెన్సీ ఇస్తుందా అనేది ఇప్పుడు చర్చ మొదలైంది. గతంలో కెప్టెన్సీ భారం కారణంగా Virat Kohli ఆర్సీబీ జట్టు సారథ్యం నుండి తప్పుకున్నాడు. ఆ సమయంలో అటు భారత జట్టును ఇటు ఆర్సీబీని నడిపించడం విరాట్ Kohli కి భారంగా మారింది. అందుకే లీగ్ క్రికెట్ నాయకత్వ బాధ్యతల నుంచి తప్పుకుంటానని Kohli ముందే చెప్పి తప్పుకున్నాడు. ఇది ఇలా ఉంటే Virat Kohli ఇప్పుడు కేవలం ఆటగాడిగా మాత్రమే ఉన్నాడు టీమిండియాలో. అయితే ఇప్పుడు ఫాఫ్ డూప్లెసిస్ వరుసగా 2 సీజన్లలో ఆర్సీబీ జట్టును నడిపించినా ఆశించిన ప్రదర్శన రాలేదు. అయితే ఇంతకుముందు Virat Kohli నాయకత్వంలో ఆర్సీబీ 3 సార్లు ప్లే ఆఫ్ లోకి ప్రవేశించగా ఓసారి ఫైనల్ చేరింది. 39 ఏళ్ల ఫాఫ్ డూప్లెసిస్ రిటైర్మెంట్ కు దగ్గరలో ఉన్నాడు. ఇన్ని కారణాల వల్ల ఈ ఐపీఎల్లో మళ్లీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీకి Kohli ని ఆర్సీబీకి మళ్లీ కెప్టెన్ గా నియమించేందుకు ఆ ఫ్రాంచైజీ మొగ్గు చూపుతుందని తెలుస్తున్న సమాచారం.